karkataka rashi వారికి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
karkataka రాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం పునర్వసు నాలుగు పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. karkataka rashi వాళ్ళకి వృత్తి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వృత్తికి సంబంధించిన విషయాల్లో తెలియని అలజడి, అంటే ఘర్షణాత్మకమైన ధోరణి, అది ఆ పని అవుతుందా లేదా, ఇప్పుడు నేను వెళ్తే ఎంతవరకు అవుతుందని రకరకాలుగా తర్జన భర్జన చేస్తుంటారు. మీ మీద మీకు విశ్వాసం ఉన్నా అది పైకి వ్యక్తపరిచేటప్పుడు ఆత్మవిశ్వాసం లేనట్టుగా తెలియని భయంతో మీ ప్రవర్తనని రెండు రకాలుగా ఉండడం బట్టి కొంత ఘర్షణ చోటు చేసుకుంటుంది. కానీ తప్పనిసరిగా అనుకున్న పని అనుకున్న సమయంలో చేయడంలో మీరు చాలా సిద్ధహస్తులు కనుక చక్కగా ప్లాన్ ఎలా ఉన్నా ఆకస్మికమైన పనులను కూడా అద్భుతంగా చేయగలిగిన నేర్పుని చూపిస్తూ వృత్తిపరమైన విషయాల్లో ముందుకు దూసుకెడతారు.
సింహరాశి. సింహరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలను తెలుసుకుందాం. మకపుబ్బ ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి ఈ రోజున దూర ప్రయాణాలకి అవకాశం అనేది అధికంగా ఉంది. అలాగే ఏదన్నా ఆర్థికపరమైన విషయాలు, అంటే ముఖ్యంగా ఎవరికన్నా మీరు ఏదైనా ఇవ్వాలి అనుకున్నా, అలాగే విద్యకి సంబంధించి, విదేశీ విద్యకు సంబంధించి, విదేశీ ప్రయాణాలకు సంబంధించి ఖర్చులు అనేవి కూడా ఈ రోజున ప్రీ ప్లాన్డ్గా రెడీ చేసుకుని పెట్టుకునే పరిస్థితులు లాంటివి ఉంటాయి. అలాగే తండ్రి పెద్దల యొక్క ఆశీస్సులు, అలాగే కొన్ని నిర్ణయ సామర్థ్యం, వారితో పాటు ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండడం అనేది. అయినప్పటికీ తెలియని అసంతృప్తి, అంటే ఆ వచ్చిన ఆ లాభం కానీ మీరు ఏర్పరచుకున్న ఆలోచన కానీ మీరు ఆశించిన స్థాయిలో ఉంటుందా లేదా అనే ఒక నిరాశ, నిస్పృహలు, అసంతృప్తి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి నిరాశని అధిగమించే విధంగా శ్రీరామ జయరామ జయ జయ రామరామ శ్లోకాన్ని పఠించినట్లయితే ఆ రకమైన అసంతృప్తిని అధిగమించగలరు. ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద దృష్టి సారించాలి.
కన్యారాశి. కన్యారాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశి. కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు కనుక తెలుసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ రోజున ఆకస్మికంగా కొన్ని రకాలైన ఆలోచనలు అధికంగా ఉంటాయి. ఆకస్మికమైన విషయాలు, ఆకస్మికంగా ఖర్చులు ఏర్పడడం, అలాగే అనుకోని వాటికి ఖర్చులు పెట్టడం, అయినప్పటికీ కూడా అది మీకు ఆనందాన్ని ఇచ్చే అవకాశాలు లాంటివే ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఉన్నత స్థాయి వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రాకుండా ఒకటి జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఏదన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఉన్నత స్థాయిలో ఉండే వ్యక్తులతో కానీ ఏదన్నా పనిని మీరు సాధించుకొని రావాల్సి వచ్చిన పరిస్థితులు ఎదురైతే మాత్రం చక్కగా సమన్వయం పాటిస్తూ నిదానంగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అలాగే ప్రయాణాల్లో కూడా తొందరపాటు నిర్ణయం, కొత్త వ్యక్తుల్ని తొందరగా నమ్మకుండా, ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యమైన వస్తువుల్ని కోల్పోకుండా తగినంత విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆకస్మికంగా రావాల్సిన లాభాన్ని కూడా పొందే అవకాశం అనేది ఉంది. హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో స్టూడెంట్స్ ఎవరన్నా పై చదువుల నిమిత్తం ఎదురు చూస్తున్న ఏదైనా ఉన్నా అవి చాలా వరకు మీకు పాజిటివ్గానే ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.